భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ప్రెస్ క్లబ్ నూతన భవనాన్ని తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో మంత్రి పొంగులేటి మాట్లాడుతూ గత ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను విస్మరించిందని, వారి సమస్యల పరిష్కారానికి ఎటువంటి కృషి చేయలేదన్నారు.
కార్యక్రమం ఆవిష్కరణ జరిగింది.
గత ప్రభుత్వం ఇచ్చిన హామీలతో పాటు జర్నలిస్టులకు అవసరమైన ఇతర సదుపాయాలను కూడా తమ ప్రభుత్వం కల్పిస్తుందన్నారు. కేవలం మాటలకే పరిమితం కాకుండా చేతల్లో చేసి చూపిస్తామని మంత్రి పొంగులేటి హామీ ఇచ్చారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి నిర్మాణం చేయాలని ఫస్ట్ సంజీవరావు గారు.
ఆ సమస్యలు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో నెరవేర్చడానికి ఉన్నదని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీడియా సోదరులకు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఆనాటి ప్రభుత్వంలో మీడియా సోదరులకి స్వేచ్ఛ ఉండేది కాదు. ఏ మీడియా సోదరులైనా ఏదైనా రాస్తే వ్యతిరేకంగా వారిని అనేక రకమైన కేసులు బనాయించి నానా ఇబ్బందులు పెట్టిన ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. ఈనాటి ప్రభుత్వం అలా కాదు. అది మీ మంత్రిగా శ్రీనివాసరెడ్డి గారి మీద, నా మీద కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కానీ నిజాలు లేకపోయినా కొన్ని రంగులు పింక్ కలర్కి సంబంధం ఉన్న పేపర్లు ఏవైతే ఉన్నాయో, ఆ ట్యూబులు యూట్యూబులు అని చెప్పుకునే ఉన్నాయో, ఆ చేసే విమర్శలు నిజాలు కాకపోయినా ఈ ప్రభుత్వాన్ని ఏదో బుర్రద చల్లాలని అతి ఉత్సాహంతో ఏవైతే ఇస్తున్నారో వాటిలో నిజమెంతుందో వారి ఆత్మ పరిశీలన వారే చేసుకోవాల్సిన అవసరం ఉంది.